Sarpavaram police station C I Y Ramakrishna ఆధ్వర్యంలో దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలని మీడియా సమావేశం. kakinada రూరల్ మండలం సర్పవరం police స్టేషన్ పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దొంగతనాలు, మోసాలకు పాల్పడే వారి నుండి తగు జాగ్రత్తలు వహించాలని సర్పవరం సీఐ why Ramakrishna సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపరిచితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా ఊరు ప్రయాణాలు ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ తమ పరిసరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకోవాలని కోరారు. స్థల విక్రయాల్లో మధ్యవర్తి మాటలు పరిగణలోకి తీసుకోకుండా పూర్వాపరాలను క్షుణ్ణంగా పరిశీలించి విక్రయాలు చేసుకోవాలని సూచించారు.
ప్రజలకు సర్పవరం police వారి విజ్ఞప్తి. ఇంట్లో ఎవరో లేకుండా ఊరికి కానీ బయటికి కానీ వెళ్తున్నప్పుడు విలువైన ఆభరణాలు, వస్తువులు, నగదు ఉంచవద్దు. అలాగే లైట్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒకవేళ మీరు అలా వెళ్తున్నప్పుడు police వారికి తెలియజేస్తే సీసీ కెమెరాలు మీరు వచ్చే వరకు కూడా మీ ఇంటి దగ్గర బిగించడం జరుగుతుంది. ఎల్హెచ్ఎంఎస్ ఫెసిలిటీని ఉపయోగించుకోండి. మీరు ఊరికి లేదా బయటికి వెళ్తున్నప్పుడు police వారికి తెలియజేస్తే మీ ఇంటి మీద నిఘా పెట్టడం కూడా చేస్తాం. అలాగే గేటుకి బయటికి బయట తాళం వేస్తే కనుక దొంగలకి ఇంట్లో ఎవరో లేరనే సిగ్నల్ ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి రోడ్డు మీదకి బయట గేటుకి తాళం వేస్తే కనుక దొంగలకు మనం సిగ్నల్ ఇచ్చేసినట్టుగా అవుతుంది. రాత్రి ఇంటి నేరాలు, పగటి ఇంటి నేరాల గురించి అప్రమత్తంగా ఉండాలని, ఇంట్లో ఎవరో లేనప్పుడు విలువైన ఆభరణాలు, వస్తువులు, నగదు ఉంచరాదని ఉంచరాదని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆటోలోని బస్సులోని ప్రయాణం చేసేటప్పుడు బ్యాగుల్లో విలువైన ఆభరణాలు, నగదు అది పెట్టి ప్రయాణం చేయరాదని కూడా తెలియజేస్తున్నాం సార్. అలాగే సైబర్ నేరాలు విషయంలో నివారణే ముఖ్యం. మొబైల్ ఫోన్స్ని ఆట వస్తువుగా ఆడుకుంటూ రకరకాల ప్రలోభాలకు లోబడి మనం ఎవరు కారు తగిలిందని, లాటరీ తగిలిందని, లేదంటే కనుక జాబులు ఇప్పిస్తామని రకరకాలుగా ప్రలోభాలకి లోనయ్యి మనం ఎంతో విలువైన సొమ్ముని పోగొట్టుకుంటున్నారు. అలా ఎవరు కూడా ఎవరి సొమ్ము ఎవరికి ఇవ్వరు. అది గమనించి మీరు ఎట్టి పరిస్థితుల్లోని సెల్ ఫోన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా డబ్బులు వేయటం అది చేయరాదు. అలాగే లా ఓఎల్ఎక్స్లో వెహికల్స్ పెట్టి ఫలానా వాడికి మీరు వెహికల్స్ చూపించడానికి చెప్పడం, మీరు అవతల వ్యక్తి ఎవరో తెలియకుండానే ఆ అకౌంట్లో డబ్బులు వేయటం, తద్వారా డబ్బులు ఆ వ్యక్తి అసలు అంద ఎవరో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటారు. ఇక దయచేసి ఓఎల్ఎక్స్లోని పెట్టే కార్లు, మోటార్ సైకిల్వి మీరు ఫిజికల్గా మీ కారు ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, లేదా మోటార్ సైకిల్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు వారికి వేయాలి తప్ప ఆన్లైన్లో డబ్బులు ఎవరో వేసి మోసపోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. అలాగే కొంతమంది కార్లు లీజుకి తీసుకుని వాటిని తనఖా పెట్టేస్తాం, అమ్మేయటం, పారిపోవటం చేస్తున్నారు. మీరు కారు లీజుకి ఇచ్చేటప్పుడు వాడి గత చరిత్ర, ఆ షూరిటీ అవన్నీ తీసుకుని ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే అపరిచిత వ్యక్తులకి ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు వాళ్ళ గతంలో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు ఏంటి, వాళ్ళ ఫోన్ కార్డు ఏంటి, వాళ్ళ గత చరిత్ర అంతా కూడా తెలుసుకుని ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సర్పవరం పరిధిలో ఈ ఇళ్ల స్థలాలు, భూములు కొనుక్కునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు లింక్ డాక్యుమెంట్స్, వాటి యొక్క అన్ని రకాల డాక్యుమెంట్స్ తెలియజేసుకోవాల్సిందిగా తెలియ.